ఈరోజు అనంతపురం నగరంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో మరి ప్రజారక్షణ సమితి కరపత్రాలు రిలీజ్ చేయడానికి రిలీజ్ చేయడం సందర్భంగా మరి వీటికి ముఖ్య అతిథులుగా బుడగ జంగం వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ పూసల సంఘము, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎంఆర్పిఎస్ వారు, మరి అదేవిధంగా వడ్డర్లు సంఘం వాళ్ళు, మరి ఎస్సీ జనసంఘం వాళ్ళు, ముస్లిమ్స్, మైనార్టీలు, మరి అదేవిధంగా అన్ని సంఘాలు కూడా దీంట్లో భాగస్వాములైనారు. కాబట్టి మేము ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడము రేపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు arts college ground arts college drama హాల్లో అక్కడ ఒక సభ, బహిరంగ సభ ఏర్పాటు చేసినాము. ఆ సభకు పెద్ద ఎత్తున అందరినీ జనాలు తరలిస్తున్నాము. మరి అదేవిధంగా అన్ని సంఘాల నుంచి కూడా దానికి ఆహ్వానం ఉంది, అందరినీ కూడా దానికి పిలిపిస్తున్నాము. అక్కడ ఈ ప్రభుత్వం నాలుగు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అయింది ఇప్పటికీ. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అప్పుడు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇప్పటి వరకు ఎన్ని హామీలు నెరవేరినాయి అనే దాని మీద మాత్రమే మేము మాట్లాడదలుచుకున్నాము. ఎందుకంటే ఆ రోజు చెప్పారు పాదయాత్రలో, ఈ రాయలసీమ కరవు జిల్లాలన్నీ కరువు తొలగిస్తాము, రాయలసీమకు సాగునీటి ప్రాజెక్టులు అన్నీ పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి, మరి అదేవిధంగా పేరూరు డ్యాముకి ఒక కాలువ, సముద్ర కాలువ తీసుకొచ్చి ఆ కాలువ ద్వారాగా నీళ్లు తీసుకెళ్తాము డైరెక్ట్గాను. భైరవంతిప్ప ప్రాజెక్టుకి కాలువ పనులు పూర్తి చేసి అది కూడా అక్కడ కూడా నీళ్లు ఇస్తాము. మరి అనంతపురం జిల్లాలో రెండు లక్షల నలభై నలభై వేల ఎకరాలకు సాగునీరు ఇస్తామని చెప్పి ఆ రోజు పెద్ద ప్రచారం చేసుకోవడం జరిగింది పాలకులంతా కలిసి. మరి నిజంగా అది ఈ రోజు నెరవేరిందంటే ఎక్కడేసిన గొంగిడి అక్కడే ఆగిపోయినది. దానికి ఒక్క రూపాయి బడ్జెట్ రాకపోవడంతో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తిగా నిర్వారంగానే ఆగిపోయినాయి. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఒక జీవనది మనకి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి అది పెద్ద ఎత్తున నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు. మరి ఆ ప్రాజెక్టు మీద ఇంత నిర్లక్ష్యం చూపుతున్నారు. అది పది మనకి స్వతంత్ర రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అయింది. మరి పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అది పూర్తి చేయలేకపోవడం దురదృష్టకరము. మరి పాలకులు వైఫల్యం చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి ఆ పోలవరం ప్రాజెక్టు రేపు వచ్చే అధికారం ఎవరైనా కావచ్చు, రేపు వచ్చే వాళ్ళు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి. రాయలసీమలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. అనంతపురం జిల్లాలో పేరూరు డ్యామ్ కాలువ పనులు కానీ, భైరవంతిప్ప ప్రాజెక్టు కాలువ పనులు కానీ పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా ఈ సభ ద్వారా మేము ప్రజారక్షణ సమితి ద్వారా కుల సంఘాలన్నీ, ప్రజా సంఘాలన్నీ కలిసి మేము ఒక ఏకతాటి మీద తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒకసారి చూస్తే పరిపాలన, ఆ రోజేమో రాజధాని బ్రహ్మాండంగా చేస్తాం, ప్రపంచంలోనే గుర్తింపు ఉండే విధంగా చేస్తామని చెప్పి ఎన్నో పగటి కళలు పగలేసగల కదా చెప్పినట్ల చెప్పారు. మరి ఈరోజు చూస్తే అది అసలు శ్మశానం కంటే అధ్వానంగా తయారు చేసేంత స్థితికి వచ్చింది. కాబట్టి ఇది పాలకులకు మంచిది కాదు. మరి ఒక్క రాజధాని కాదు, మూడు రాజధానులు అన్నావు నువ్వు. మూడు రాజధానులని ఒక్క రాజధానికైనా ఒక పది కోట్లు రిలీజ్ చేసావా ఇంతవరకు? మరి ఎక్కడా చేయడం లేదు. కాబట్టి ఈ అబద్ధాల రాజకీయాలు మానండి. ఏటివైనా చేసేటి ఉంటే చెప్పండి జనానికి. రేపు ఎన్నికల్లో కూడా మీరు ఏం చేయగలుగుతారో అవే చెప్పండి. చేయలేనివన్నీ చెప్పి రేపు మా ప్రజా సంఘాలలో అందరితోనూ తిట్టించుకొని మీ పరువు బజారుకి పారేసుకొని జనాల్లో అబాస్పాలు కావద్దని చెప్పి మేము ఈరోజు ఈ కరపత్రాల ద్వారా తెలియజేస్తున్నాము.